ఈ సేవ మరియు జిఎస్టి వీటన్నిటిపైన ఈ ప్రోగ్రాము నిర్వహించబడింది. దీని ముఖ్య ఉద్దేశం ఇప్పుడు ఆ, ఈ జిఎస్టి మీద కొన్ని సందేహాలు ఇస్తారు. తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ మీద, స్వచ్ఛత మీద, తర్వాత స్మార్ట్ కార్డ్స్, తర్వాత పెన్షన్స్ కూడా డిస్ట్రిబ్యూట్ ఉన్నాయి. అదేవిధంగా మనకు టోటల్గా వచ్చేసి మనకు disable pensions one one eight total ఉండేది. అవి ఎలాగైతే నోటీస్ ఇచ్చామో మళ్ళీ అలాగనే అన్నీ రీబ్యాక్ చేపించి తర్వాత వాళ్ళందరికీ పెన్షన్ కూడా అందుబాటు చేయడం జరిగింది. అదేవిధంగా హౌస్ హౌస్ పెన్షన్స్ కూడా, అంటే విడో పెన్షన్స్, వాటిని కూడా ఎనభై ఐదు మందికి కొత్త కూడా ఇచ్చి- ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఆ, ఇప్పుడు మన స్వచ్ఛత ఈ స- కేంద్ర మరియు రాష్ట్ర వారి ఉద్దేశాల మేరకు మరియు స్వచ్ఛత ఈ సేవ మేరకు కూడా వారి సన్మాన కార్యక్రమం కూడా ఇప్పుడు జరుగుతుంది. అదేవిధంగా టీచర్స్ కూడా మన సచివాలయంలో ముగ్గురు ఓ, వెళ్ళారు, టీచర్స్ పోస్ట్ వచ్చాయి, వాళ్ళు కూడా సన్మాన గ్రహీతగా జరుగుతున్నారు. కావున ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ జరుగుతుంది.
కార్యకర్తలకు, ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నమస్కారాలండి. ఈరోజు మన డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మీ యొక్క దుర్గాపేట గ్రామ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ ఉన్న కార్యకర్తలు వివరి వివరించారు. ముఖ్యంగా మీరు బాగా చూసినట్లయితే లేదంటే గమనించినట్లయితే మన బేతంచెర్ల స్వచ్ఛ అవార్డులో రాష్ట్ర స్థాయిలో పోటీ పడడానికి సిద్ధంగా ఉంది. మీరు బాగా గమనించండి, పారిశుద్ధ్యం అనేది ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది అనేది మీరు బాగా గమనించండి. కమిషనర్ గారు అహర్నిశలు వారి యొక్క శానిటరీ వర్కర్స్తో కానీ పొద్దున్న ఐదున్నరకు లేసేసి ప్రతి విలేజ్కు, ప్రతి వార్డుకు తిరిగి ఎక్కడైతే అపరిశుభ్రంగా ఉందో అక్కడ శానిటరీ వర్కర్స్తో అబ్జర్వేషన్ చేస్తూ వారి యొక్క స్టాఫ్ను ఉత్తేజపరుస్తూ ఈ యొక్క స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మీ అందరికీ ఇంకో మనవి ఏమంటే, ప్లాస్టిక్ అనేది క్యాన్సర్. ఈ కాలువలలో చెత్త వేస్తున్నారు, కాలువలలో చెత్త వేయద్దండి. మీ ప్రతి ఇంటికి డోర్ టు డోర్ మేము వేస్ట్ కలెక్షన్స్ కోసము ప్రతి ఇంటికి తిరుగుతున్నాము. గ్రామాలు అయితేనేమి, అదేవిధంగా నగర పంచాయతీలు అయితేనేమి, ప్రతి ఇంటికి మా యొక్క గ్రీన్ అంబాసిడర్స్ వస్తారు. వారికి చెత్త ఇవ్వండి. ఆ చెత్తను మేము తీసుకెళ్లి ఎస్డబ్ల్యూపిసి షెడ్లలో దాన్ని సంపద కింద తయారు చేసి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తాం. కనుక మీ యొక్క పార్టిసిపేషన్ ఉంటేనే ఈ యొక్క కార్యక్రమం ముందుకు జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని మన భారత ప్రధానమంత్రి గారు, అదే విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి మూడవ శనివారము మనమంతా శ్రమదానం చేసి ఈ యొక్క సాసా ప్రోగ్రామ్ అంటే స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర, మన స్వచ్ఛ మన స్వచ్ఛంగా ఉంటేనే మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా మారుతుందనే ఉద్దేశాన్ని తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు ఆ ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాము. మూడోది ఏమంటే మనకు భారత ప్రభుత్వము అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా జిఎస్టి టూ పాయింట్ ఓ కార్యక్రమాన్ని మీ అందరినీ తెలియపరచమని చెప్పేసి ప్రతి ఒక్క అధికారి మీ ఇంట్లోకి వచ్చేసి ఈ యొక్క జిఎస్టి తగ్గించబడ్డాయి. గతంలో నాలుగు స్లాబ్ల కింద ఉండే జిఎస్టి ప్రస్తుతం రెండు స్లాబ్ల కిందనే ఉంది. కొన్నిటి మీద టోటల్ గా జిఎస్టి తగ్గించారు. పిల్లల చదువులైతేనేమి, మందులైతేనేమి, వీటి కొన్ని రకాలమైన చికిత్సల మీద కూడా జీరో పర్సెంట్ జిఎస్టిని పెట్టేశారు. అంటే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ బ్యానర్ని ఎమ్మెల్యే గారు, అదేవిధంగా ఎస్పీ ప్రశాంత మేడం గారు
సంఘం సభ్యులు మహిళా పొదుపు వాళ్ళ నుంచే తయారు చేసి ఉండేటివమ్మ. ఆమె ఎక్కడున్నా రామన్న రమ్మన్న ఒక నిమిషం. అవునా స్లోగన్స్.
ప్లాస్టిక్ నిషేధం పైన మన బేతంచెర్ల కమిషనర్ గారు ప్రతి ఒక్కరికి కూడా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. ప్రతి అంగళ్ళకు, షాపులకు, ప్రతి ఒక్క షాపుకి ఇచ్చి ఒక పెద్ద ఎత్తున ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో చేసింది. ఆ రోజు వర్షం యొక్క కావడం వల్ల ఆ అది ప్రోగ్రాం వాయిదా పడింది. కాబట్టి ఈరోజు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యొక్క ప్లా ప్లాస్టిక్ కవర్లు వద్దు, జూట్ బ్యాగ్ ముద్దు, ప్లాస్టిక్ బాయ్ బాయ్ చెప్పండి, ప్రకృతిని హై చెప్పండి, ప్లాస్టిక్ మానండి, పర్యావరణాన్ని రక్షించండి. మన చిన్న మార్పు పర్యావరణం పెద్ద గిఫ్ట్. భూమి బతకాలి అంటే ప్లాస్టిక్ మానాలి.
నిషేధించాలి, తదనుగుణంగా జూటు బ్యాగులను ప్రోత్సహించాలి.
ఎమ్మెల్యే గారు, మిగతా అధికారులకు, మా తెలుగుదేశం కార్యకర్తలకు, మా సోదరి మనందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు ఏ తెలుగుదేశం ప్రభుత్వం చెప్పామో సూపర్ సిక్స్ కింద అన్ని కార్యక్రమాలు దాదాపు పూర్తయింది. ఒకటి పద్దెనిమిది తర్వాత వాళ్ళకి పింఛన్ రావాలి, దాని పదిహేను రావాలి. ఉండ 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 పెంచేవాళ్ళు ఉండ మీ సమస్య తెలుసుకొని పింఛన్లు ఇచ్చి ప్లాస్టిక్ మొత్తం బంద్ చేయాలి. సూపర్ సిక్స్ చెప్పుకుంటూ అలాగే జిఎస్టీ గురించి రకరకాల సమస్యలు మనం సాల్వ్ చేస్తాం కాబట్టి అవన్నీ మీకు మీతో చర్చించి ముందుగా ఏం చేయబోతున్నాం ఆ విషయాలు మీకు చెప్పడానికి ముందుకు వచ్చాం. ఇక్కడ బేతంచెర్ల టౌన్లో నేను గెలి నేను గెలిచినప్పుడు టౌన్ నీళ్ళు ఇబ్బంది ఉండేది. జేఎం కింద నేను గెలిచాక ఐదు వేల టన్నులు పైపు తెప్పించి ఈరోజు బేతంచెర్లలో జేఎం నీళ్ళు వస్తున్నాయి. అదే అమృత్ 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 కింద ఇరవై కోట్లు ఇచ్చి ప్రతి ఇంటికి కుళాయి పోతుంది. రోడ్లు తర్వాత కుళాయి తర్వాత రోడ్లు తయారు చేస్తాం. అంతా రెండు మూడు నెలలు అయిపోతాయి. రోడ్లు దాదాపు ముప్పై నలభై కోట్లు వచ్చే మాకు జేఎం కింద జేఎం కింద నాలుగు నలభై తొమ్మిది కోట్లు అంటే ప్రతి ఇంటికి కులపత్రం లేకుండా ప్రతి ఇంటికి కుళాయి పోతుంది. తర్వాత డ్రైనేజీ, తర్వాత రోడ్లు వస్తాయి. అలాగే ఇల్లు కూడా అయిపోతున్నాం. టౌన్లో ఒకటిన్నర సెంట్ ఇస్తున్నాం, తప్పకుండా డబ్బు కూడా ఇస్తున్నాం. అలాగే రకరకాల సమస్యలు మనం సాల్వ్ చేయకపోతున్నాం. తర్వాత పెన్షన్ కూడా అయిపోతున్నాం. అలాగే స్మార్ట్ కార్డ్స్ మనకి పాత రేషన్ కార్డు తీసి కొత్త కార్డ్స్ ఇస్తాం అందరు కూడా. ఇది ప్లాస్టిక్, ఇది నిలిపో చెడిపోదు, పెద్ద పోసుకోవడం కష్టం కాబట్టి మన ప్రభుత్వం చిన్న కార్డ్స్ ఇచ్చింది, అందరికి అనుకూలంగా ఉంటుంది కార్డు. ఎంతో అది కూడా అయిపోతున్నాం. దాంతోపాటు విద్యుత్ పింఛన్ వచ్చే వస్తాయి. కొత్తగా రెండు వందల పద్దెనిమిది విద్యార్థులకు ఇరవై ఐదు వచ్చాయి. లేటెస్ట్గా ఇచ్చేసారా? నేను ఇచ్చేసాను. వాళ్ళ మొత్తం తీసేసాము, ప్రతి ఒక్కరికి పింఛన్ వస్తుంది. ఇలా ఇంకా రాకపోతే మా దృష్టికి తేవండి, అమ్మఒడి కానివ్వండి, అక్కడ తల్లి వందనం అవి కూడా ఇస్తే మాకు చెప్పండి, తప్పకుండా సాల్వ్ చేస్తాం. తప్పకుండా ఈ రా- ఈ రాబోయే రోజుల్లో ఎటువంటి సమస్య లేకుండా తాగునీరు కానీ సాగునీరు కానీ, మనకు ముఖ్యంగా తాగునీరు తాగునీరు కోసం మనకు ప్రభుత్వం పద్దెనిమిది నీళ్ళు ఇచ్చారు. అంటే అన్ని నుంచి బేచల వరకు నీళ్ళు ఇచ్చారు. పైప్ లైన్ నాలుగు కోట్లు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం మొదలుపెట్టి ప్రతి గుంట నింపబోతున్నాం. నాలుగు కాలం రెండు రెండు సంవత్సరాల్లో ప్రతి గుంట నింపబోతున్నాం.
దానివల్ల రైతు ఇబ్బంది లేకుండా బోర్ రీఛార్జ్ అయ్యి మంచి పంటలు పండించే అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా నాలుగు కోట్లు బాగా తయారు చేస్తున్నాం, తొందరగా తయారు చేస్తాం. అలాగే రకరకాల సమస్యలు అంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు ప్రజా ప్రభుత్వం చాలా ఇబ్బంది పడ్డాం. ఎక్కడ అభివృద్ధి లేక కుంటుపడిపోయినాం, ఉద్యోగాలు లేక, నీళ్ళు లేక, మన పండించే పంట గిట్టుబాటు లేక రకరకాల ఇబ్బంది పడ్డాం. అవన్నీ కూడా సాధించుకుంటున్నాం. అంతేగా ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీ తెప్పించాం. సిమెంట్ చాలా మంది డబ్బు లేక తిండి లేకుండా కానీ సిమెంట్ లేకుండా సిమెంట్ ఫ్యాక్టరీ అంతా కూడా ఉద్యోగాలు ఇప్పించాం. మన సిమెంట్ బ్రహ్మాండంగా వస్తారు. అది మా క్లారిటీ. మా కాన్స్టిట్యూన్సీ ఎక్కడ బీదగా ఉండకూడదు, అందరూ అన్ని కులాల మతాలు సుఖంగా ఉండాలని కోరుకుంటే అది కార్యక్రమం చేశాం. ఇంకేమైనా మిగిలిన కార్యక్రమం అంటే తప్పకుండా చేసుకుందాం, తప్పకుండా పిచ్చిన పంచుకుందాం. ఇంకేమైనా ఇబ్బంది ఉంటే మా నాయకులు చెప్తే తప్పకుండా మీ కష్టాలు పాల్పంచుకొని మనమంతా కలిసి ముందు పోదాం. ఒకటేమంటే నా విజ్ఞప్తి విజ్ఞప్తి, ప్లాస్టిక్ మాత్రం మానుకోండి దయచేసి. చూస్తున్నాం మనం కాలువ కాలువలే పైపులు వేస్తారా, సీసాలు ఇస్తారు, ప్లాస్టిక్ గ్లాస్ ఇస్తారు. ముఖ్యంగా మగవాళ్ళు తాగి మొత్తం అందరూ చేస్తారు, కాలువ కాలు నిండిపోతున్నారు. ఇదంతా ఒక శ్రమ తీసుకోవాలి. మేము కానీ మా ఇంటి మా ఇంటి మనుషులు కానీ ఎవరు కూడా కాలువలో ప్లాస్టిక్ వేయమని చెప్పి శ్రమ తీసుకుంటే తప్పకుండా ఆరోగ్యం బాగుంటుంది, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది తెలుసు తెలియజేసుకుంటూ తెలుసుకుంటాను. పూదండి పూదండి మా పూదండి.
ముగ్గురు ముగ్గురు ఇటు వరుస నిలబడండి. ఇంకొకసారి ఈ సచివాలయంలో ఐదేళ్ళుగా పని ఐదు ఐదు ఆరు సంవత్సరాలుగా పనిచేసి ఇప్పుడు మొన్న డిఎస్సిలో వీళ్ళు సెలెక్ట్ కావడం జరిగింది సార్. నెక్స్ట్ మా నాగరాజు గూడెం సీను నాగరాజు ఇక్కడ నాగరాజు.
గొడగొడగ పద్మావతి, ఇంకో పద్మావతి.
భూతం నాగమ్మ, భూతం నాగమ్మ గారు, విజయకృష్ణ ఈశ్వర్ కమిషనర్ గారు సార్. హలో, పెన్షన్లు బెల్లం వెంకటలచ్చమ్మ, పెన్షన్లు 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 బెల్లం వెంకటలచ్చమ్మ, కోట్ల చిన్నమ్మ, బెల్లం వెంకట సుబ్బమ్మ, బెల్లం వెంకట సుబ్బమ్మ, కోట్ల చిన్నమ్మ.